ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము 45వ సర్గము. నిన్నటిదాకా విన్న సీతాదేవి లక్ష్మణుల మధ్య ఏదైతే సంవాదం జరిగిందో, ఇక లక్ష్మణుడు సరేనమ్మా నేను రాముని కడికి వెళ్తాను అని చెప్పి బయలుదేరుతాను అంటున్నాడు, కానీ ఇంకా వెళ్ళలేదు. ఇంతలో ఇంకా జానకీదేవి అంటే సీతామాత ఇంకా కన్నీరు మున్నీరుగా విలిపిస్తూ తీవ్రముగా ఈ విధముగా ఆయనతో మాటలు అంటూ ఉన్నది. ఓ లక్ష్మణ, శ్రీరామునికి దూరమై నేను ఒక్క క్షణమైనా బ్రతకజాలను. అందులకై గోదావరిలో దూకెదను, ఉరివేసుకుందును, లేదా పర్వత శిఖరంపై నుండి కింద పడిపోవుదును, తీవ్రమైన విషము త్రాగెదను, అగ్నిలో ప్రవేశించెదను, కానీ ఎట్టి పరిస్థితిలోనూ శ్రీరాముని తప్ప పరపురుషుని స్పృశింపను. సీతాదేవి దుఃఖమును భరింపలేక ఈ విధంగా లక్ష్మణుపై విరుచుకుపడెను. ఇంకా లక్ష్మణుడు ఏమని అనాలో తెలీదు. ఆమె గుండెలు బాదుకుని ఏడుస్తూ ఉంది. అలా అలమటిస్తున్నటువంటి సీతాదేవిని చూసి లక్ష్మణుడు కలత చెందినవాడై ఆమెని ఓదార్చుకు ప్రయత్నించను. అంటే ఇంకా ఆమెను ఇంకా ఎలాగైనా ఓదార్చి చూద్దామనే ఆలోచనలోనే ఉన్నాడు లక్ష్మణుడు. అయినా సరే ఆమె ఇంకా వెళ్లకుండా ఓదార్చేటి నెపముతో ఇంకెక్కడే ఉంటున్నాడని చెప్పి ఆమె లక్ష్మణుపై కినుక వహించి సీతాదేవి ఏమీ మాట్లాడక మౌనం వహించెను. ఇంకా సీతాదేవి ఇంకా లక్ష్మణుడిని ఇంకేమనలేక అనరాని అన్ని మాటలు అనేసిన తర్వాత మౌనంగా ఉండిపోయిందంట. అలిగింది సీతాదేవి. ఇలా సీతాదేవి మొండి వైఖరిని ఆమె పలికిన తీవ్ర వచనములకును నొచ్చుకొనిన లక్ష్మణుడు దోసలొగ్గిన వాడై ఒక పక్కగా నిలబడి ఆమెకు నమస్కరించెను. పిమ్మట ఈమెను ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళుట ఎట్లు అని ఎంతో ఆలోచిస్తూ తడబాటుతోనే పదే పదే ఆమె వైపు చూస్తూ ఎట్టకేలకు మనస్సును దిటవు చేసుకుని శ్రీరాముడి దగ్గరకు బయలుదేరెను. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్య అరణ్యకాండే పంచచత్వారింశ సర్గ, అంటే 45వ పంచచత్వారింశ సర్గ, 45వ సర్గము ఇక్కడికి సమాప్తం. ఇప్పుడు 46వ సర్గము. సీతాదేవి యొక్క ఆ మాటలు విని లక్ష్మణుడు కలత చెంది సీతను ఒంటరిగానే విడిచిపెట్టి కాళ్ళ నడకన అన్న దగ్గరకు త్వర త్వరగా చేరుటికై బయలుదేరును. ఇక్కడ మనకు వాల్మీకి రామాయణంలో సినిమాల్లో చూపించిన విధంగా లేకపోతే మనం కథలు విన్న విధంగా సీతాదేవిని విడిచిపెట్టి వెళ్తూ ఉన్నప్పుడు లక్ష్మణ్ రేఖ గీశాడు అని చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ వాల్మీకి రామాయణంలో ఆ మాట ఏమీ లేదు. ఇది మనం ఇక్కడ తెలుసుకోవాలి. సీతాదేవిని జాగ్రత్త చెప్పి, అమ్మ నువ్వు బయటకు రావద్దు, ఇక్కడ చాలామంది రాక్షసులు ఉన్నారని మనం పోయిన వీడియోలో నిన్న విన్నాము. తర్వాత వనదేవతలందరికీ కూడా చెప్పి వెళ్తాడు, సీతాదేవిని కాపాడుతూ ఉండండి అని చెప్పి. అంతే తప్ప లక్ష్మణ రేఖలు గీయడం అలాంటిదేమీ ఇక్కడ మనకి వాల్మీకి రామాయణంలో అయితే లేదు. లక్ష్మణుడు సీతాదేవి దగ్గరికి వెళ్ళాడు. తగిన అవకాశం కొరకు ఎదురు చూస్తున్న దశగ్రీవుడు రావణుడు అటు వెల్లుటు రావణుడు లక్ష్మణుడు అటు వెల్లుటు గమనించి వెంటనే సన్యాసి వేషంలో సీతాదేవి సమక్షమున నిలిచెను. వైదేహి సమీపమునకు యతి రూపమున వచ్చిన రావణుడు మృదువైన కాషాయ వస్త్రములు ధరించి ఉండెను. శిఖను ఛత్రమును పాదుకలను కలిగి ఉండెను. ఎడమ భుజమున దండమును, కుడి చేతిలో కమండలమును ధరించి ఉండెను. సూర్యచంద్రులు లేని సంధ్యాకాలమునందు పెను చీకటి వరే రామలక్ష్మణులు లేని ఆశ్రమమున ఆ అతి బలుడు రావణుడు సీతాదేవిని సమీపించెను. క్రూరుడైన రావణుడు పతివ్రత శిరోమణియు అమాయకురాలును అయిన ఆ రామపత్నిని చంద్రుడు లేని రోహిణిని క్రూర గ్రహము వలె చూసెను. ఇక ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి రావణుడు ఎప్పుడైతే లక్ష్మణుడు అక్కడి నుండి వెళ్ళాడో వెంటనే అక్కడ సన్యాసి రూపంలో ప్రత్యక్షమయ్యాడు, మోసం చేయడానికి వచ్చాడు. క్రూరుడు పాపకృత్యములు వనర్చువాడు అయిన రావణుని చూసి దండకారణ్యమునందరి వృక్షములు కదలికలు ఆగిపోయెను. వాయువు ప్రసరించుట మానెను. పరవళ్ళు త్రొక్కుచున్న ప్రవహించడి గోదావరి నది ఎర్రబారిన కనులతో వీక్షించుచున్న రావణుని గమనించి నెమ్మదిగా వేగము తగ్గించి ప్రవహింపసాగెను. అది ఆ రావణుడు చూసి అక్కడున్నటువంటి వనదేవతలు దండకారణ్యం కూడా, ఆ అరణ్యములో ఉండేటువంటి వృక్షములు కూడా కదలికలు ఆగిపోయి గాలి రావడం ఆగిపోయిందంట. గోదావరి నది నెమ్మదిగా ప్రవహించడం ప్రారంభించిందంట. అతని ఎర్రబారిన కన్నులు చూచి గోదావరి నది కూడా తగ్గింది అని ఇక్కడ చెబుతున్నాడు. రాముడు చిక్కుల పాలగు సమయము కొరకు ఎదురు చూస్తున్న దశగ్రీవుడైన రావణుడు అతను చూచుకొని భిక్షుకుని రూపములో వైదేహి కడకు వచ్చెను. సన్యాసి వేషం వేసుకొని ఒక భిక్షుకుడిగా అక్కడికి వచ్చి నిల్చున్నాడు. మిగతా శ్లోకాలు మనము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.